పిసిసి ప్రెసిడెంట్ అవ్వాలన్నా లేకపోతే ఒక సీఎం క్యాండిడేట్గా చలామణిలో ఉండాలన్నా ఏదన్నా కూడా కాంగ్రెస్ హైకమాండ్కి వందల కోట్ల రూపాయల ముట్ట చెప్పాలి. మిగతా అభ్యర్థుల ఖర్చు మొత్తం భరించేందుకు సిద్ధమైతేనే అతనికి నాయకత్వ బాధ్యతలు ఇచ్చేందుకు హైకమాండ్ ఓకే అంటుంది అని ఒక కామెంట్.
నేను అంగీకరించనండి. అది కూడా ఇప్పుడు వనరుల సమీకరణ అనేది పార్టీలో ఈవేళ ఒక భాగం అయింది.
ఓకే.
అంత మాత్రం చేత ఏముందండి, కర్ణాటక చూడండి. కర్ణాటకలో సిద్ధరామయ్య గారు ఏమి ఆయన అంత సిద్ధహస్తుడేం కాదు వనరుల సమీకరణలో కానీ లేకపోతే.
డీకే శివకుమార్తో పోల్చుకుంటే
నేను మళ్ళీ ఎందుకు మావాడి పేర్లను మళ్ళీ నేను మీరు నన్ను మీరు అట్లా చేయకపోద్దు.
సార్.
నేను సిద్ధరామయ్య గారి గురించి మాట్లాడుతా ఉన్నాను.
Okay sir.
ఆయనకంటే సమర్థులు ఉన్నారు, వాళ్ళకే ముఖ్యమంత్రి రాలేదే, వాళ్ళేమి ఇదేం చేయలేదే, సిద్ధరామయ్య గారే ముఖ్యమంత్రి అయ్యారు కదా. దాంట్లో ఈవేళ నేను ఇందాక కూడా మీకు చెప్పాను, ఈవేళ వనరుల సమీకరణ అనేది మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక భాగం అయిపోయింది.
సార్.
మీరు కాంగ్రెస్నే ఎందుకంటారు? ఎందుకు బీజేపీ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ప్రింట్ కొట్టారా ఈ పెంచిన డబ్బులంతా? నిన్న కాంగ్రెస్ కంటే ఎక్కువ ఖర్చు పెట్టారు వాళ్ళు పార్లమెంట్ ఎన్నికల్లో. ఇక్కడ కాంగ్రెస్ పోటీ పడలేకపోయింది ఇక్కడ ప్రభుత్వంలో ఉండి కూడా. ఏమేమి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎందుకని ఒక కాంగ్రెసే మీకు బలిపశువుగా ఎందుకు జరుగుతుంది? సిస్టమ్ అయిపోయింది అది. సిస్టమ్ ఎక్కడి నుంచి అండి? నిన్న బీజేపీ వాళ్ళు ఏ ఏ ఏ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ కంటే తక్కువ ఖర్చు పెట్టారు చెప్పండి? ఫలానా కాన్స్టిట్యున్సీలో అని చెప్పండి. అదే పార్ట్ ఆఫ్ సిస్టమ్ అంతే.
కర్ణాటక ఎగ్జాంపుల్ తీసుకున్నారు సార్ మీరు. కర్ణాటకలో కాంగ్రెస్ గెలవటం ఖాయం, కాంగ్రెస్ గెలిస్తే డీకే శివకుమార్ సీఎం అని చెప్పి అనుకున్నారు. తద్వారా కొన్ని మార్పుల తర్వాత పవర్ షేరింగో లేకపోతే ఫార్ములా ఏదైతే వర్కౌట్ అయితే కానీ సిద్ధరామయ్య గారు దాంట్లోకి వచ్చారు. సార్, 2004లో ప్రాణాలకు తెగించి పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ఆర్. అప్పటి ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా సీఎం రాజశేఖర్ రెడ్డి అని చెప్పి డిసైడ్ అయ్యింది. అదేవిధంగా ఓట్లు గుద్దింది. రాజశేఖర్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం మాత్రం లేట్ అయింది. ఇంకా చెప్పాలంటే ఆయన్ని సీఎం క్యాండిడేట్గా డిక్లేర్ చేయాలంటేనే ఆ కాంగ్రెస్ హైకమాండ్ కాస్త గ్యాప్ తీసుకుంది. ఏంటి సార్ ఈ గ్యాప్ కారణము?
ఏం లేదు బ్రదర్, పార్టీ అనేది, పార్టీ మెషినరీ అనేది it's supreme.
ఇప్పుడు ప్రజల్లో ఉన్న స్పందన చూసే ఆ రోజు హైకమాండ్ వాళ్ళు ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి కంటే ఆ రోజు చాలామంది ఇంకా చాలా సీనియర్స్ ఉండేవాళ్ళు.
ఓకే.
వాళ్ళందరినీ హర్ట్ చేయకుండా కొంచెం కొంచెం సర్ది చెప్పాల్సిన మనుషులకి సర్ది చెప్పి,
కానీ వాళ్ళెవరూ పాదయాత్ర చేయలేదు, వాళ్ళెవరూ ప్రజల కష్టాలు తెలుసుకోలేదు, వాళ్ళెవ్వరూ ప్రజలని కలుసుకోలేదు, ప్రాణాలకు తెగించి పాదయాత్ర చేయలేదు. Only YSR did. అయినా కూడా వాళ్ళందరినీ సాటిస్ఫై చేయడం కన్సెన్సస్ అవసరం అంటారా?
It was Rajasekhara Reddy wave. నిస్సంకోచంగా నిస్సందేహంగా గుండె మీద చేసుకొని నేను చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర చాలా ముఖ్యమైన పాత్ర పోషించింది ఆ రోజు 2004లో కాంగ్రెస్ మళ్ళీ పునర్వైభవం తీసుకురావటంలో.
అవును సార్.
దాంట్లో మీరు ఎందుకు ముందే డిక్లేర్ ఇప్పుడు అల్టిమేట్గా రాజశేఖర రెడ్డి గారిని డిక్లేర్ చేశారు కదా, చేయకపోతే మీరు చరిత్రకు అన్యాయం చేసినట్టు అవుతుంది. కానీ పార్టీకి కొన్ని కొన్ని రకాలైన వాళ్ళు కొన్ని కొన్ని తప్పకుండా అనుసరించాలి. దాంట్లో నేషనల్ పార్టీ ఉన్నప్పుడు కాలానుగుణంగా మారుతూ ఉన్నాయి కొన్ని కొన్ని కొన్ని. ఇప్పుడు ఏమవుతా ఉందంటే సిద్ధాంతాలు ఒక్కో చోట కాంప్రమైజ్ అవుతున్నారు, అన్ని పార్టీలు అవుతున్నారు.
సార్.
ఇదేం కాంగ్రెస్ పార్టీ అని కాదు, మామూలుగా ఇంకోటి అని కాదు. బీజేపీ అనేది ఒకప్పుడు జనసంఘ్ అనేది, ఆర్ఎస్ఎస్ అనేది వాళ్ళతో మనం విభేదించవచ్చు, వాళ్ళతోటి మనం వాళ్ళ అభిప్రాయాలు ఖచ్చితంగా నేను విభేదిస్తాను.
అవును
వాళ్ళ భావజాలమే అసలు భారతీయతకి సరిపోతుందని నేనైతే అనుకోను. అప్పటి నుంచి నేను చిన్నప్పటి నుంచి విభేదిస్తున్నాను.
అవును సార్.
కానీ దానికి ఒక నిబద్ధత కలిగిన పార్టీ అని పేరుండేది. ఈవేళ రోజు వాళ్ళు కూడా కులాలు డబ్బులు చూసే ఇచ్చారుగా సీట్లు.
అవును
దాంట్లో దాని గురించి ఇదేమి రహస్యమేం కాదుగా, మీ అందరికీ తెలిసిందిగా.
అవును. తెలంగాణలో బీసీ వాదమే తలెత్తుకున్నారు. కొన్ని కొన్ని చోట్ల క్యాండిడేట్స్ని కులాల ప్రకారంగానే తీసుకున్నారు లేండి.
కులాలు డబ్బులు అన్నీ చూసుకున్నారు, అన్నీ అవర్ టు అవర్ మేనేజ్ చేసుకున్నారు, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్. దాంట్లో దాన్ని ఎందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీనే మీరు ఎందుకు ఇది చేసుకుంటారు? అట్లా మారిపోతుంది తరాలు, విలువలు, వాటి ప్రమాణాలు అన్నీ మారిపోతూ ఉన్నాయి.
వైఎస్ఆర్ సీఎం.